హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే శనగపప్పు బూరెలండి. శనగపప్పు బూరెలకి రెగ్యులర్గా చేసుకునేవే కదా, ఏముంది అనుకుంటున్నారా? కానీ అలా కాదండి. మనము ఎలాంటి తోపు రుబ్బవలసిన పని లేకుండా పప్పు బియ్యం నానబెట్టేసి రుబ్బుతాం కదా తోపు కోసము, అలా ఏమీ నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా చాలా టేస్టీగా అయితే కనుక సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఫుల్గా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక కప్పుతో శనగపప్పునైతే తీసుకొని దీన్ని ఒక 2 to 3 hours పాటు అయితే నానబెట్టుకోవాలి. మనం తీసుకున్న శనగపప్పుని 1కి 2 సార్లు బాగా కడిగేసుకోవాలండి. కడుక్కున్న తర్వాత వాటర్ వేసేసి ఇలాగా నానపెట్టేయండి, పక్కన పెట్టేయండి. ఇది ఒక 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. వాటర్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని బాగా నాని ఉంది కదా పప్పుని. ఇలా ఎందుకు అంటే కనుక ఇలా నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా వేగంగా కుక్ అయిపోద్దండి. మాకు ఇలా నానబెట్టుకోవడం ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కుక్కర్లో కూడా వేసుకొని దీన్ని అయితే ఉడకబెట్టుకోవచ్చు. నానబెట్టుకున్న మొత్తం పప్పునైతే కనుక నేను కుక్కర్లో వేసేసుకున్నానండి శనగపప్పుని. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పుకైతే 2 కప్పులు వాటర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇది నాని ఉంది కాబట్టి 2 కప్పులు వేసుకుంటున్నాను. అదే నానబెట్టకపోతే కనుక 2.5 నుంచి 3 వరకు వేసుకోండి. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసి కుక్కర్లో మూత పెట్టేసి నేనైతే ఇక్కడ 5 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, చల్లగా అయిన తర్వాత చూపిస్తే ఎంత బాగా కుక్ అయ్యింది. ఇందులో నుంచి కాస్త వాటర్ కూడా ఉంది కదా, ఆ వాటర్ అంతటిని బయటకైతే తీసేసుకుందాం. ఈ వాటర్ వేస్ట్ చేయవలసిన అవసరం ఏమీ లేదండి. రసం చేసుకుంటూ ఉంటాం కదా, అందులో వేసి మరగపెట్టేస్తే టేస్ట్ కూడా రసం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఒక కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమునైతే తురుము పెట్టుకున్నానండి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ స్వీట్ తక్కువ కావాలనుకుంటే కాస్త తగ్గించి వేసుకోండి, మిగతాదైతే కనుక స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. మొత్తం ఈ బెల్లం అంతా పప్పులో బాగా కలిసేటట్టు కలుపుకోండి. పప్పు వేడిగా ఉంది కదా, దానివల్ల బెల్లము ఇక్కడే సగం కరిగిపోద్దండి ఇలా కలుపుతూ ఉంటే. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో అయితే కనుక దగ్గర పడేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూను 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. నా దగ్గర రెడీగా యాలకుల పొడి ఉంది కాబట్టి వేసుకుంటున్నాను, లేకపోతే అప్పటికప్పుడు యాలకులు దంచేసి వేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా యాలకుల పొడి ఇది నెక్స్ట్ నెయ్యి కూడా ఇప్పుడు వేయటం వల్ల ఏంటంటే burelu అనేవి మంచి ఫ్లేవర్తో వస్తాయండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇలా దగ్గర పడేంత వరకు ఉంచేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేస్తే మనకి ఈ విధంగా గట్టి పడుతుంది. చూసారు కదా, అప్పుడు జారుగా ఉన్నా కానీ ఇప్పుడు గట్టి పడింది, కరెక్ట్గా మనకి సరిపోద్ది ఈ కన్సిస్టెన్సీలో.
ఇప్పుడైతే వీటిని బాల్స్లో రెడీ చేసుకోండి. మీకు బూరె క్వాంటిటీ అంటే బూరె సైజు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చుట్టేసుకోండి. నేను మొత్తం అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక ఒక కప్పుతో బొంబాయి రవ్వని తీసుకోండి. బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా అది. అలాగే నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి మరొక కళాయి పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల పావు అయితే వాటర్ వేసుకోండి. అది బాగా మరిగినాక నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే ఒక కప్పు రవ్వని కొలిసి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే కనుక మీడియం టు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి, బాగా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఇందులోనైతే కనుక ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్లు మాత్రమే వేసానండి. నాకు కాస్త పైన లేయర్ అనేది చప్పగా అనిపించింది. మీరైతే కనుక ఒక 4-5 స్పూన్లు అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం పంచదార అంతా బాగా కరిగేటట్టు ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని దగ్గర పడేంత వరకు దీన్ని కూడా ఉంచుకోండి. మరీ దగ్గర పడేంత వరకు కాకుండా ఇలా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి ఇది ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకి కాస్త 10 మినిట్స్ తర్వాత గట్టి పడుతుంది. చూసారు కదా, ఇలాగా మరి గట్టిగా లేదు, అలా అని జారుగా లేదు, ఇలా ఉండాలి. దీన్ని అయితే ఇప్పుడు చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మొత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. 1 స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కలుపుకోండి, స్మూత్గా అవుతుంది. నెక్స్ట్ అయితే ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఈ నెయ్యి అంతటిని వేసి వీడియోలో చూపించిన విధంగా ఒక చపాతీ పిండి ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా చేసుకోవాలి. చూసారు కదా, ఎంత స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని నుంచి కూడా ఒక బాల్స్లో రెడీ చేసుకోండి. మనం అక్కడ బూర్ల కోసం రెడీ చేసాం కదా శనగపప్పుది, అదే సైజులో ఇది కూడా తీసుకోవాలి. తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చేతిలోనైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదైనా ఒక కవర్ పెట్టేసి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే ఆ మాత్రం కూడా అంటకుండా వస్తుందండి. ఫస్ట్ అయితే చేసుకోవడం కొంచెం కష్టంలా ఉంటుంది, కానీ చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది. ఆ మిగతావైతే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాల్స్లా ఎక్కడ మనకి బయటికి ఆ పూర్ణం అనేది కనబడకుండా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఈ బూరెలన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రోల్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మన కళాయికి, మనం తీసుకునే కళాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. కాస్త లోతుగా ఉన్న కళాయి తీసుకుంటే ఏంటంటే మనకి బూరు మొత్తం ములిగి ఈవెన్గా ఫ్రై అవుతుంది. నేను తీసుకునే కళాయికి 4 మాత్రమే పడతాయని చెప్పేసి 4 వేసుకొని కాసేపు అయినాక మాత్రమే దీన్ని గరిటె పెట్టి కలుపుకోవాలి. వెంటనే కలుపుకోకండి, ఆ రవ్వ బ్యాటర్ అనేది మన స్పూన్కి అయితే అతుక్కుని వచ్చేస్తుంది. మొత్తం ఈవెన్గా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఫైనల్గా రెసిపీ అయితే చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది కదా, ఫ్లఫీగా అనిపిస్తుంది కదా. మనకి రుబ్బుకునే పని లేకుండా చాలా ఈజీగా టేస్టీగా అయితే బూరెలు అనేవి రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.